Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనకున్న కష్టాలు తీరిపోయి లక్ష్మీదేవి అతి త్వరలో మన ఇంటికి వెతుక్కుంటూ వచ్చే 5 సంకేతాలు. ఈ 5 సంకేతాలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళు అదృష్టవంతులని చెప్పచ్చండి. ఈ 5 సంకేతాల్లో ఒక్క సంకేతం మీకు జరిగినా కూడా మీరు అదృష్టవంతులనే చెప్పవచ్చు. లక్ష్మీదేవి అతి త్వరలో మీ ఇల్లు వెతుక్కుంటూ వస్తుంది అనడానికి ముందుగా మనకు కనిపించే సంకేతాలు ఒక 5 అనేవి ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఇక ఆ సంకేతాలు ఏంటి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా మనకు కలుగుతుంది. లక్ష్మీదేవి మన ఇంటిలోకి రాబోతుంది, మనకు అదృష్టం కలిగించబోతుంది అని చెప్పి తెలిపే ఒక 5 సంకేతాలు అనేవి మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారు లక్ష్మీదేవి వచ్చేటప్పుడు తప్పకుండా కొన్ని సంకేతాలను అయితే పంపిస్తారనమాట. ఆ సంకేతాలు ఏంటి అనేది కూడా పూర్తిగా తెలుసుకుందాం. మనం అదృష్టవంతులు కాబోతున్నాం, లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగుపెట్టి స్థిరనివాసం చేయబోతున్నారు అనేదానికి ఒక మంచి సంకేతం ఏంటి అంటే, మన ఇంట్లో అంటే ఇంటి లోపల కాదండి, మన ఇంటి చుట్టుపక్కల మన ఇంటి పరిసరాలలో తేనెటీగ తేనె గూడు పెట్టడం. అంటే తేనె పట్టు పెడుతూ ఉంటుంది కదా, ఎక్కువగా చెట్ల మీద పెడుతూ ఉంటుంది. అలా కాకుండా మన ఇంటి వరండాలో పెట్టడము, లేదా వరండా ఇంటి వెనకాల స్లాబ్ కింద పెట్టడము, ఇలాంటివి జరిగినప్పుడు తప్పకుండా మన ఇంటికి శుభం కలగబోతుంది. లక్ష్మీదేవి అతి త్వరలో మన ఇల్లు వెతుక్కుంటూ రాబోతున్నారని చెప్పి చెప్పుకోవచ్చు. నార్మల్గా తేనెటీగలు ఈ తేనెగూడు పెట్టడం అంటే ఏదైనా చెట్టుకి అట్లాగా పెడుతూ ఉంటారు, అవైతే మనం ఏ ప్రాబ్లం లేదు. కాకపోతే ఇంటికి పెట్టింది అన్నప్పుడు ఏంటంటే ఏదో ఒక మనకు ఏదైనా ప్రమాదం పొంచి ఉంది అంటే తేనెటీగలు కుట్టినందువల్ల ఏదో ఒక ఆపద ఉంది అని భావించినప్పుడు దాన్ని జాగ్రత్తగా తీసే వాళ్ళని తీసుకొచ్చి జాగ్రత్తగా తీసేయటం మంచిది. కానీ ఇదే విధంగా చెట్లు మీద పెట్టిందనుకోండి, కానీ వాటిని ఎలాంటి ప్రాబ్లం చేయకుండా మనమే వదిలేసేయాలన్నమాట. ఒకవేళ మీ ఇంటి చుట్టుపక్కల పరిసరాల ప్రాంతాల్లో తేనెటీగ గూడు పెడితే, అంటే తేనె పట్టు పెట్టింది అంటే మీరు అతి త్వరలో రాజయోగం పట్టబోతుంది, లక్ష్మీదేవి మీకు అనుగ్రహం కల్పించి మిమ్మల్ని అదృష్టవంతుల్ని చేస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మన ఇంట్లో మన బాత్రూమ్ పైన లేదంటే ఎక్కడో ఒక మన స్లాబ్ మీద, మన ఇంటి స్లాబ్ మీదో ఇలాంటి దగ్గర పక్షి గూడు పెట్టి అలా కనిపించి ఆ గుడ్లు పెట్టిందనుకోండి, గూడు కట్టుకొని, అప్పుడు కూడా లక్ష్మీదేవి మీకు అనుగ్రహం కలిగించబోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం మీకు రాబోతుంది అని తెలుసుకోవాలన్నమాట. అలాంటప్పుడు అవి ఒకవేళ గుడ్లే ఉన్నాయనుకోండి, అలాంటప్పుడు వాటిని తొలగించేయటమో తీసేయటమో చేయొద్దు. అవి పిల్లలు పిగిలిన తర్వాత అవే ఖాళీ చేసి వెళ్ళిపోతాయి కాబట్టి ఆ యొక్క గూడు అనేది మీరు చెరపొద్దు. ఒకవేళ మీ ఇంట్లో కానీ ఇట్లాంటి పక్షి గూడు పెట్టింది అంటే మీరు అదృష్టవంతులని భావించండి. ఈ తేనె పట్టు కానీ ఈ పక్షి గూళ్ళు కానీ ఇంటి లోపలికి వచ్చి ఏం పెట్టవు. ఎందువల్ల అంటే మనకు జనం తిరుగుతూ ఉంటే ఆ పక్షులు ఏవి రావు కాబట్టి ఇంటి బయట, ఇంటి వెనకాల స్లాబ్ మీదో లేదా ఒక వరండా పైన ఎవరికి కనిపించకుండా జనాలు తిరిగేది లేని చోటు పెడుతూ ఉంటాయి కాబట్టి అలాంటి దగ్గర పెట్టుంటే గమనించారంటే మాత్రం మీరు అదృష్టవంతులే. ఇక రెండవది ఆవు. మనం ఏదైనా పనికి వెళ్తూ బయటికి వెళ్తూ ఉండేటప్పుడు ఆవు దూడ కనిపించటం, గుంపుగా ఆవులు కనిపించటం, ఇవన్నీ కూడా శుభశకునాలకి సంకేతాలు అన్నమాట. ఆవు మన ఇంటి ముందే అటు ఊరికే తిరుగుతూ ఉంది అన్నప్పుడు దాన్ని ఏదో కట్టి తీసుకొట్టి తరిమేయకుండా ఏదో ఒక ఆహారం, అరటిపండు లేకపోతే బియ్యం బెల్లం కలిపి ఆహారం పెట్టడము, ఏదో ఒకటి ఆహారం పెట్టడం మంచిది. అందులో శుక్రవారం కానీ మన ఇంటి ముందుకు ఆవు దూడ వచ్చాయంటే ఇంకా మీ అంత అదృష్టవంతులు వేరే ఉండరని కూడా చెప్పొచ్చు. అట్లాంటప్పుడు ఆవుని దూడని కర్రబెట్టి కొట్టి తరిమేయకుండా దానికి తగిన ఆహారం అనేది పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఇలా ఏదైనా పని కోసం ఏదైనా ఒక మంచి ఒక పని సక్సెస్ అవ్వాలి, ఏదో ఒక పని మీద పోతూ ఉన్నారు బయటికి, అలాంటప్పుడు ఆవు దూడ కానీ లేదా ఆవులు కానీ కనిపించినప్పుడు మీ పని సక్సెస్ అవుతుందని మీరు అక్కడే నిర్ధారించుకోవచ్చు. అంత శుభ ఫలితాలను అనేది ఇస్తూ ఉంటుందన్నమాట. అంతేకాకుండా చాలామంది వ్యాపార స్థలాల్లో కూడా ఎక్కువ ఆవు వచ్చి నిల్చుకో ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే మీకు మంచి వ్యాపారం జరిగి లక్ష్మీ కటాక్షం ఉంటుందని భావించాలి. ఇక మూడవది నల్ల చీమలండి. మామూలుగా ఇల్లు అన్న తర్వాత ఏదో ఒకటి పడితే చీమలు అనేవి చుట్టుకుంటూ ఉంటాయి. అట్లా కాకుండా నల్ల చీమలు బార్లుగా ఉండటం, ఒకే దగ్గర గుట్టగా ఉండటం, ఉదయం లేచి చూసేసరికి నల్ల చీమలు మీకు కనిపించటం, ఇలాంటివి జరిగినప్పుడు కూడా మీకు అదృష్టయోగం పట్టబోతుంది, మీకు డబ్బులు అనేవి రాబోతున్నాయి. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు ఉండబోతుంది అని చెప్పి మనం అనుకోవచ్చు అనమాట. నల్ల చీమల్లో కూడా కొంచెం రెండు రకాలు ఉంటాయి అన్నమాట. నల్ల చీమలు గబగబా స్పీడ్గా వెళ్తూ తేలిగ్గా ఉండే ఉంటాయి ఆ నల్ల చీమలు. అదేవిధంగా గండు చీమలు ఉంటాయి. ఏవి కనిపించినా కూడా మీకు లక్కేనండి. గండు చీమలైనా పర్లేదు, ఇంకా నల్ల చీమలైనా పర్వాలేదు. ఇంకా ఎర్ర చీమలు ఎక్కువగా మీ ఇంట్లో తిరుగుతూ ఉన్నాయి, ఎక్కడ చూసినా ఎర్ర చీమలుగా కనిపిస్తున్నాయంటే ఆ ఇంట్లో కొంచెం ఆరోగ్య సమస్యలు వస్తాయని భావించి కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోండి. కాబట్టి ఎర్ర చీమలు అనేవి ఎక్కువగా మీ ఇంట్లో బార్లకి తిరుగుతున్నాయంటే ఆ ఇంట్లో వాళ్ళకి ఆరోగ్య సమస్యలు వస్తాయి కాబట్టి కొంచెం తొలగించేయటం జాగ్రత్త పడచ్చు అనమాట. నల్ల చీమలు వస్తే మాత్రం మీ అంత అదృష్టవంతులు లేరు అని మీరే అనుకోవచ్చు. ఇక నాలుగవ సంకేతంగా బల్లి. ఎక్కువగా బల్లి అనేది ఇంట్లో ప్రతి ఒక్కరి ఇళ్లలో ఉంటాయి. చాలామంది వాటిని కొట్టి తరిమేస్తూ ఉంటారు. ఎక్కడైతే నెగిటివ్ ఎనర్జీ ఉంటుందో అక్కడ ఏ జీవరాశి కూడా జీవించలేదండి. కాబట్టి బల్లి అనేది ఉండేటప్పుడు ఏంటంటే ఒక పాజిటివిటీ ఉన్న వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది. ఎక్కువ మంది ఇళ్లలో ఉంటుంది, కొంతమంది ఇళ్లలో లేదు అంటే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవాలి అని మీరే గమనించుకోవాలన్నమాట. అదేవిధంగా పూజ రూమ్లో మనం దీపం పెట్టిన తర్వాత ఏదైనా బల్లి తొంగి చూడటం, అటుగా వెళ్ళటం ఇట్లా చేసినప్పుడు దైవానుగ్రహం పూర్తిగా ఉంది అని అర్థం. అంతేకాకుండా కొందరి ఇళ్లల్లో ముఖ్యంగా పూజ రూమ్లో 3 బల్లిలు అనేవి ఉంటాయి. ఆ 3 బల్లిలు అనేవి ఉన్నప్పుడు అంతకంటే అదృష్టం మీకు కలగబోతుంది అని అర్థం చేసుకోవచ్చు అనమాట. అంత అదృష్టం ఉంటేనే 3 బల్లిలు ఒకే దగ్గర పూజ గదిలో ఉంటాయి. ఎక్కడైతే అలాగా ఉన్నిందంటే వాళ్ళు రాజయోగం పట్టబోతున్నారు అని కూడా మీరు అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా కొంతమంది ఇళ్లలో కొంచెం లావు బల్లిలు పెద్దగా ఉంటాయి అనమాట. అవి రాజబల్లిలు అని కూడా అంటారు. అలాంటివి ఉన్నా కూడా మీ ఇంట్లో శుభశకునాలు జరుగుతాయి, శుభవార్తలు జరగబోతాయి అని అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా మీకు తప్పకుండా ధనయోగం అనేది కలుగుతుంది అని మీకు మీరే నిర్ధారించేసుకొని దానికైనా మీరు ఏ పని అయితే చేస్తున్నారో దాన్ని మంచి శ్రద్ధగా చేసినప్పుడు ఎక్కువ ధన లాభం అనేది కలుగుతుంది. ఇక ఐదవ సంకేతంగా మనకు అదృష్టం రాబోతుంది, అతి త్వరలో లక్ష్మీదేవి మన ఇంట్లోకి రాబోతుంది అని చెప్పే సంకేతంలో కలలో ఎక్కువగా కలువ పువ్వులు కానీ తామర పువ్వులు కానీ కలలో కనిపించటం, అదేవిధంగా నిండు కుండ అంటే నీళ్లు నింపిన కుండ కనిపించటం, లేదా ఒక తెల్ల ఏనుగులు కనిపించటం కానివ్వండి, అలాగే వర్షం వస్తూ నీరు వరదలాగా ఉప్పెన అనేది జరుగుతూ వరద అనేది ఉంటుంది కదా, అలా కల్లోకి వచ్చినా కానీ చాలా మంచిది. ఇవే కాకుండా కలశం కలలో కనిపిస్తే చాలా అదృష్టం అని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా తామర పువ్వులు, మనకు తామర పువ్వులు కలలో కనిపించిన మంచి శకునం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా శంకు చక్రం అంటారు కదా, అలాంటి శంకు మీ కలలో కనిపిస్తే కూడా మీరు అదృష్టవంతులు కాబోతున్నారని చెప్పి తెలపడుతుంది. అదే ఫ్రెండ్స్, ఇప్పుడు చూసాం కదా, ఈ సంకేతాల్లో మీకు ఏదైతే ఉంది, ఏ సంకేతం అయితే మీకు కనిపించిందో కామెంట్ కూడా చేయండి. ఈ సంకేతాలు కనిపించే వాళ్ళు ఖచ్చితంగా లక్ష్మీదేవి కటాక్షానికి పాత్రులు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.